స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, కుంభంలో రాహు, మీనంలో శుక్రుడు శని. అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. ఈ రాశి ఫలితాలు ఈ నెల 25వ తేదీ నుండి 31వ తేదీ వరకు వర్తిస్తాయి. వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయంలో గురువు, భాగ్యంలో రాహు. ఏ పని చేసినా సరే ముందుకు వెళ్ళడం. విదేశీయానికి సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా బాగున్నాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఏర్పడవు. గత కొంతకాలంగా ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఈ వారం మంచి అవకాశాలను చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో చాలా బాగుంటుంది. వ్యాపార వృద్ధి చాలా కలిసి వస్తుంది. ఒక వ్యాపారాన్ని కొత్తగా ప్రారంభించాలని చూస్తారు, అది ఈ వారం ప్రారంభించవచ్చు. అయితే వైద్య వృత్తిలో ఉన్న వారికి చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు ఎక్కువగా పాటించండి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నలుగురితోని షేర్ చేయకుండా మీకు మీరుగానే పరిష్కరించుకోవడం అనేది ఈ వారం చెప్పదగిన సూచన. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్త వహించాలి. మీకు భాగస్వామ్య వ్యాపారాల కంటే సొంతంగా చేసుకునే వ్యాపారాలు కలిసి వస్తాయి. ద్వితీయంలో గురువు అనుకూలంగా ఉన్నందువలన ఏ పని చేసినా నిర్విరామంగా సాగుతుంది. కొన్ని ప్రయత్నాలు అనుకోకుండా కలిసి వస్తాయి. ఒక ప్రాజెక్ట్ అయినా ప్రారంభించాలి, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు. అది ఈ వారం నెరవేరే అవకాశం ఉంది. అయితే ఇక్కడ సాధ్యమైనంత వరకు కష్టే ఫలి అన్నట్టుగా మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు ఉంటాయి. ఒకరి మీద ఆధారపడకుండా మీకు మీరుగానే చేసుకోవడం చెప్పదగినది. ఎవరో ఏదో చేస్తారు, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు మన కాకుండా ప్రతిదీ ఇటు ఉద్యోగంలో కావచ్చు, ఇటు వ్యాపారంలో కావచ్చు, మీకు మీరుగానే పట్టించుకోవడం అనేది చెప్పదగిన సూచన. మొత్తం మీద గత కొన్ని నెలలుగా ఫైనాన్స్ పరంగా ఇబ్బంది పడుతున్న వారికి ఈ వారం నుంచి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మనోధైర్యం పెరుగుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డం, ఇక నుంచి అయినా సరే కొంత సుఖం అనేది ఏర్పడుతుంది అనే ఒక ఆలోచన ఏర్పడుతుంది. మీ ధైర్య సాహసాలు అందరూ మెచ్చుకుంటారు. ఎందుకంటే మీరు ఎవరి జోలికి వెళ్ళరు.
మీ జోలికి వచ్చిన వాళ్ళు కూడా మనకెందుకని వదిలేస్తారు. కానీ వాళ్ళు అలా కాదు, ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని కింద పడేయాలి అనే ఆలోచనతోనే ఉంటారు తప్పితే కానీ మీకు సహాయం చేయాలి, మీరు ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఎప్పుడూ ఉండదు. అటువంటి వాటి గురించి మీరు పట్టించుకోకుండా మీకు మీరుగానే ముందుకు వెళ్ళండి. మన ఒకరి గురించి పట్టించుకుంటే మనకి మనం దిగజారిపోతాం. వాళ్ళు దిగజారని చెప్పేసి మనం దిగజారకుండా ఉండడం చెప్పదగిన సూచన. అలాగే భూమి కానీ ఇల్లు కానీ కొనుగోలు చేసే పరిస్థితి గోచరిస్తోంది. వాహన యోగం ఉంది. విదేశీ యాన సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. విదేశాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏదైనా సరే గురువు కాస్త అనుగ్రహం వల్ల కొన్ని శుభ ఫలితాలు గోచరిస్తోంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది, మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో వివాహం కాకుండా ఎదురు చూస్తున్న వారికి ఈ వారం కొంతవరకు బాగుందని చెప్పచ్చు. అలాగే సంతానపరమైన ఇబ్బందులు ఏమైనా ఈ వారం తొలగిపోతాయి. అలాగే తల్లిదండ్రుల పట్ల అభిమానం పెరుగుతుంది. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకుంటారు. ఒక్కోసారి కోపాన్ని కూడా నియంత్రించుకోవాల్సి వస్తుంది. ఎవరు ఎన్ని అన్నా సరే మీకు మీరుగానే ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంది. వైద్య వృత్తిలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, బ్యూటిషియన్స్, కాస్మెటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఈ రంగంలో ఉన్నవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అయితే ఏకాదశంలో శని శుక్రులు మిత్రులే. శుక్రుడు గురువింట్లో ఉన్నారు. ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. ఎన్నో ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్న ఒక పని ఈ వారం పూర్తవుతుంది. అలాగే ల్యాండ్ సేల్ చేయాలనుకుంటారు, అది ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఈ వారం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రయత్నాలు ఎటువంటి లోపాలు లేకుండా ముందుకు సాగుతారు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వారికి, విదేశాల్లో ఉండి ఉద్యోగం చేస్తున్న వారికి కొంత మానసిక ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. అయితే అవి తాత్కాలికమే. ఏది ఏమైనా మన సంకల్ప సిద్ధిరస్తు అన్నట్టుగా మీ సంకల్పమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. వివాహాది శుభకార్యాల్లో ఘనంగా నిర్వహిస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సరే ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక వ్యాపారం కావచ్చు, కార్యక్రమం కావచ్చు, ఏదైనా 10 మంది సలహాలు మీరు తీసుకుంటారు. అయితే నిర్ణయం మటుకి మీరే తీసుకుంటారు. అది నిర్ణయం మీరు సొంతంగా తీసుకోవడం కూడా ఒక మంచిదని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వారికి గత కొంతకాలం కంటే ఇబ్బంది పడుతున్న వారు కూడా ఉన్నారు కాబట్టి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. చిన్న చిన్న విషయాలకి భయపడకుండా ముందుకు సాగండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ మంగళవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతో అమ్మవారిని పూజించడం, నాగసింధూరం ధరించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.